దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మరొకసారి మీతో కలిసి దేవుని వాక్యము ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ మహాకృపను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని మనము దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, నీ సహాయం, పరిశుద్ధాత్మ నడిపింపు, నీ ఆలోచన దయచేసి ప్రభువా, మరి ఈ కార్యక్రమంలో సహాయం చేయమని, నీ వాక్యము ధ్యానిస్తుండగా అందరినీ నీ వాక్యానుసారంగా సర్వసత్యంలో నడిపించండి. నీ వాక్యము నాయన, నీ వాక్యము అంగీకరించే మనసును దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మరి ఈ దినము మరి పండ్లు ఫలాలను ప్రార్థన చేసి ఇయ్యవచ్చా అనే అంశం గురించి ధ్యానించాలని ఆశపడుతూ ఉన్నాను. ఎందుకంటే ఈ విషయంలో చాలా చెప్పాలంటే ఒక విషాదమే నెలకొన్నది. క్రైస్తవ్యములో మరి సేవకులకి సేవకులకి విభేదాలను మనము చూస్తూ ఉన్నాం. కానీ ఏదేమైనా వాక్యము ఏం చెప్తా ఉంది? నేను ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉన్నా, దేవుడు చేసే పనులు కొన్నిసార్లు మనకు చీప్గా కనిపిస్తున్నాయి. చీప్గా దేవుడు ఇట్లా చేస్తాడా అని అనిపిస్తూ ఉంది. ఉదాహరణకి ఒక గుడ్డివానికి దేవుడు ఏం చేస్తాడంటే మట్టి తీసుకొని ఉంచి దాన్ని తడిపి అదేం చేస్తాడంటే కంటికి రాస్తాడనుంది. ఒకవేళ అనుకోవచ్చు, దేవుడు అక్కడ ఆయనకు గుడ్డు లేదేమో, కనుగుడ్డు, గుడ్డును తయారు చేసి లోపల గుడ్డు తయారు చేసిండేమో దేవుడు. Who knows that? So మట్టి నుండే కదా మనిషిని తయారు చేసిండు. కాబట్టి గుడ్డు పోయింది కాబట్టి, కనుగుడ్డుకు పోయింది కాబట్టి, ఆ కనుగుడ్డు లేదు కాబట్టి దేవుడు ఉంచి అక్కడికక్కడే, గుర్తుపెట్టుకోండి, అక్కడికక్కడే ఆయన గుండ్రంగా చేసి దాన్ని పెట్టేలోపు అది జీవంతో మారిపోయింది. ఆయన కనుచూపు వచ్చేసింది ఆయన. మనము అది ఎందుకు ఆలోచించము? ఆయన కన్ను కడుక్కోగానే ఆయన కన్ను చూపు వచ్చేసింది దేవుని బిడ్డ. అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ఏంటంటే, దేవుని ఇక్కడ చెప్పాలని ఆశపడుతున్న విషయం ఏంటంటే, మట్టి తీసుకొని ఉంచి, అబ్బాయి ఏందని మట్టి తీసుకొని ఉంచి కంటికి పెడతారా ఎవరన్నా? కంటికి పెడతారా మట్టి? ఏం దేవుడు అంటే ఏంది అని నువ్వు అనుకుంటావేమో. అది దేవుని చిత్తం. దేవుడు రకరకాలుగా దేవుడు స్వస్థపరిచిండు. ఒకే విధానంలో ఒకే పద్ధతితో దేవుడు ఎక్కడ కూడా స్వస్థత ఇవ్వలేదు.
మోషే ద్వారా ఒక రకంగా చేసినప్పుడు యెహోషువ ద్వారా అద్భుతాలు ఇంకో రకంగా చేసిండు. ఒకే పద్ధతి దేవునికి అవసరం లేదు. దేవునికి అనేకమైన పద్ధతులు ఉన్నాయి. ఏ పద్ధతి చొప్పున ఆయన చేస్తాడు అనేది ఆయన ఇష్టం. అది దాన్ని నువ్వు చూసి ఇది చీప్ ట్రిక్, ఇది దేవుడు చేయడు, ఇట్లా దేవుడు అసలు వాక్యం కాదు, వాక్యంలో లేదు, అదేంటండి? వాక్యంలో నీకు ఆధారం ఉందా లేదా? ఎక్కడైనా దేవుని సేవకుడు ఏమైనా చేస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, అది వాక్యములో దేవుని కొరకు వాడబడ్డదా లేదా అని గమనించాలి. ఆ యొక్క విషయము దేవుని వాక్యములో ఉందా లేదా అని చూసుకోవాలి. నీ మనసుకు వచ్చినట్టు మాట్లాడకూడదు. వాక్యం మాట్లాడు, వాక్యంలో ఏముందో మాట్లాడు. ఈ దినము పరిశుద్ధాత్మ చేత కొంతమంది మరి ప్రార్థనలు చేస్తూ ఉంటే అది తప్పు అని అంటూ ఉన్నారు. దేవుని కార్యాలను తప్పు పట్టేటోళ్ళు చాలా మంది వచ్చేసారు. వాక్యంలో మరి మెన్షన్ చేయబడ్డదా లేదా? దేవుడు పండ్లు ఫలాలను వాడుకున్నాడా లేదా? మొట్టమొదట మనం చూసినట్లయితే ఈ పండ్లను చేసింది ఎవరు? ఈ పండ్లను ఎవరు చేసిరండి? ఈ పండ్లను చేసింది దేవాది దేవుడు. ఈ పండ్లను చేసిందే దేవుడు. ఆదామవ్వలను మనం గమనించినట్లయితే ఇంకా గొప్ప ఈ పండ్లలో దేవుడు ఇచ్చిన గొప్ప సామర్థ్యాన్ని మనం చూడవచ్చు. ఏంటంటే దేవుడు పండ్లను కూడా రకరకాలుగా తయారు చేసిన దేవుడు. పండ్లలో గొప్ప హీలింగ్ పవర్ పెట్టిన దేవుడు, గుర్తుపెట్టుకోండి. పండ్లు అనేది చాలా జీవంతో కూడింది, స్వస్థతతో కూడినవి, జ్ఞానంతో కూడినదిగా పండ్లు ఉన్నాయని బైబిల్ చెప్తా ఉంది. మొట్టమొదట మనం చూసినట్లయితే ఏదైనా తోటలో అందరికీ తెలుసు కాబట్టి ఈ వాక్యం ఇవ్వట్లేదు, మీరు చదవండి. ఏదైనా తోటలో దేవుడు జ్ఞాన వివేకములు కలిగిన ఫలములిచ్చు చెట్టును పెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత జీవమిచ్చే పండ్లు, జీవమిచ్చే ఫలాల చెట్టు పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. రెండు చెట్లు ఉన్నాయండి. జీవము నిచ్చే ఫలములు తిన్నట్లయితే నిత్యము జీవించేవారు అవుతారు. దేవుడు అక్కడ వద్దని చెప్పలేదు. ఇక్కడ జ్ఞాన వివేకములు ఇచ్చే పండును మాత్రం తినొద్దన్నాడు దేవుడు. తర్వాత ఇస్తుండేనేమో మనకు తెలియదు, తర్వాత తప్పకుండా ఇస్తుండే దేవుడు, చేసిందే మన కొరకు. కానీ దేవుడు విధేయతను కోరుకున్నాడు. దేవుడు తాను లోబడతాడా లేదా అని పరీక్షించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ సాతానుడు శోధించి జీవఫలాలు తినేటట్టు చేయలేదు. కానీ శోధించి దేవుడు దేన్ని చేయొద్దని చెప్పిండో దాన్నే చేపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి అవిధేయులవుటకు సాతానుడు ప్రేరేపించి ఆదామవ్వలు ఆ పండ్లు తిన్నట్టుగా, ఆ పండ్లు తిన్న తర్వాత వారు, దేవుని బిడ్డలారా, దేవుడేమంటాడంటే ఆదాం అవ్వలు మనవలే మారిపోయినారు అనంట. కాబట్టి మనవలే అయినారు కాబట్టి తిరిగి జీవవృక్ష ఫలమును అందుకొని తింటారేమో, వారిని దాని నుండి ప్రివెంట్ చేయాలని దేవుడు అక్కడ మాట్లాడినట్టుగా మనం చూస్తాం. చూడండి, ఇక్కడ నేనేమంటున్నా అంటే దేవుని బిడ్డలారా, పండ్లలో దేవుడు పెట్టిన సామర్థ్యము, హీలింగ్ పవర్, పండ్లలో దేవుడు పెట్టిన ఆ యొక్క మహాత్యము మనం గుర్తించాలి. అంతేకాదు, పండ్లను తయారు చేసింది దేవుడు కాబట్టి నేనేమంటున్నా అంటే నిశ్చయముగా ఆ పండ్లను ప్రార్థన చేసి ఇయ్యవచ్చు. పిల్లలు కనడానికే కాదండి, స్వస్థత కూడా ఇయ్యవచ్చు పండ్లు ప్రార్థన చేసి. ఎవరండి మీకు చెప్పింది? నాకు అర్థం కాదు. బైబిల్ చదువుతుండ్రా లేదా మీరు? బైబిల్లో ఉందా లేదా ఆధారం? దేవుడు సృష్టించిందా కాదా? ప్రార్థన చేసిస్తే తప్పేంటి? వారి విశ్వాస ప్రకారం వారికి కలుగుతుంది కదా. వారి నమ్మిక చెప్పున దేవుడు వారి కార్యం చేస్తాడు కదా. ఇప్పుడు చూడండి, గుడ్డివాడు తన దగ్గరకు వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, గుడ్డివాడు అడగలేదు. ఏమని అడగలేదు? దేవా నాకు కనుగుడ్డు లేదు, మట్టి నుండి తీసి తయారు చేసి పెట్టమన్నాడా? కాదు. దేవునికి తెలుసు ఏం చేయాలని. దేవుడు ఒక మాటతో స్వస్థత నొందుదుగాక అనొచ్చు కదా, కానీ అనలేదు. ఆయన వంగి రిస్క్ తీసుకొని వంగి మట్టి తీసుకొని ఉంచి దాన్ని తయారు చేసి ఆయన కంటికి రూసినట్టుగా, దానికి పూసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
అప్పుడు సిలోయం అనే కోనేటికి వెళ్ళి కడుక్కోమన్నప్పుడు ఆయన పోయి కడుక్కుంటే చక్కగా ఆయనకు దృష్టి కనిపిస్తుంది. ఎంత అద్భుతం అండి! ఎందుకు ఆలోచన చేయరు? మట్టిని దేవుడు వాడుకున్నాడు కదా, మట్టిని దేవుడు వాడుకున్నాడు, పండ్లను దేవుడు వాడుకోడా? మట్టి అండి, మట్టిని వాడుకున్నాడు దేవుడు. బైబిల్లో ఆధారం ఉంది, బైబిల్లో ఆధారం ఉంది. మట్టికి ప్రార్థన చేసి ఇచ్చిన అద్భుతం అవుతుందని నేను చెప్తా ఇప్పుడు. ఆధారం ఉంది కాబట్టి. అంటే నీ మనసు నమ్మదు. అంటే మనం కొన్ని ఫిక్స్ చేసుకున్నాం, మన యొక్క మనస్సులో ఫిక్స్ చేసుకున్నాం, చాలా తప్పదు. దేవుని బిడ్డలారా, ఒక సాక్ష్యం, దీంట్లో రెండు సాక్ష్యాలు కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒక సాక్ష్యం ఏంటంటే, ఒక సిస్టరు వెళ్తూ ఉంటే రాత్రిపూట మిట్ట మధ్యాహ్నం ఏమో వెళ్తూ ఉంటే ఒక దురాత్మ ఆమెకు ఎదురుపడ్డదన్నమాట. ఎదురుపడితే ఆమెకు మంచి విశ్వాసి, ప్రార్థన పరురాలు ఆమె. ఆమె ఏం చేసిందంటే సడన్ ఆమెకి ఏం తలంపు వచ్చిందో మట్టి తీసుకొని అక్కడ ఉన్న ఇసుక, సారీ, ఇసుక లాంటి అది మట్టి కింద తీసుకొని ప్రార్థన చేసి ఏసునామన పో అని చల్లింద. పారిపోయింది దయ్యం, పారిపోయిందండి, దయ్యం పారిపోయింది అక్కడ నుండి. చూడండి, ఇక్కడ మట్టి తీసుకొని యేసు ప్రభు మా యొక్క కంటికి రుద్దినప్పుడు కళ్ళు బాగైనవి. ఇక్కడ ఈ సిస్టరు మట్టి తీసుకొని ప్రార్థన చేసి చల్లి ఏసునామన పో అంటే ఆ దయ్యం ఆ ఇసుక పడంగానే పారిపోయింది. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. నువ్వు ఏ వస్తువు తీసుకొని ప్రార్థన చేసినా, యేసు నామంలో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ వస్తువు మీదకి దేవుని అభిషేకం వస్తుంది, దేవుని సన్నిధి వస్తుంది, దేవుని శక్తి వస్తుంది, దేవుని స్వస్థత శక్తితో ఆ పండు నింపబడుతుంది, ఆ మట్టి నింపబడతా ఉంది. దేవుని కార్యం అయిందా కాలేదా? దేవుని కార్యం అయినప్పుడు నువ్వు దాన్ని తప్పు అని ఎట్లా అంటావు? ఏ అధికారంతో అంటావు నువ్వు తప్పు అని? అనడానికి వీల్లేదు కదా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం చూస్తూ ఉన్నాం వాక్యంలో దేవుడు అద్భుతమైన ఫలాలను దేవుడు సృష్టించినాడు.
అద్భుతమైన ఫలాలను సృష్టించినట్టుగా మనం చూస్తాం. ఈ సమయంలో మనము ఒకసారి గమనించినట్లయితే యెహెజ్కేలు 47, యెహెజ్కేలు 47 12 నుండి 14 వచనాలు, లేకపోతే 10 నుండి 14 వచనాలు మనం చూద్దాం. చక్కటి కాంటెక్స్ట్ ఇక్కడ రాయబడి ఉంది. మరియు దాని యొద్ద ఎనగేదు పట్టణం మొదలుకొని ఎనగ్లాయిము పట్టణం వరకును చేపలు పట్టువారు దాని ప్రక్కల నిలిచి వలలు వేయుదురు. మహాసముద్రములో నున్నట్టు సకల జాతి చేపలను దాని యందు బహువిస్తారముగా నుండును. అయితే ఆ సముద్రము బురద స్థలములను ఊబి స్థలములను ఉప్పు గలవై ఉండి బాగుగాకై ఉండును. నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. నది తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలంలో నుండి పారుచున్నది గనక ఆ చెట్లు నేల నేలకు కాయలు కాయలు కాయను. వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. దేవునికి మహిమ కలుగుగాక. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, సరిహద్దులను బట్టి ఇశ్రాయేలుల 12 గోత్రముల ప్రకారం మీరు స్వాస్థ్యముగా పంచుకొనవలసిన భూమి ఇది. యోసేపు సంతతికి 2 భాగములు ఇయ్యవలెను. నేను ప్రమాణం చేసి మీ పితరులకు ఈ దేశం ఇచ్చి తిని గనక ఏమీ భేదం లేకుండా మీలో ప్రతివాడును దానిలో స్వాస్థ్యం నందును. ఇలాగున అది మీకు స్వాస్థ్యమగును. యెరూషలేము గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెరూషలేమును దేవుడు మందిరమును కూడా పరలోక సాదృశ్య రూపంలో మందిరం కట్టమని మోషేకి చెప్తా ఉంటాడు. ఇక్కడ యెహెజ్కేలుకి కూడా పరిస్థితులు ఎట్లా ఉంటాయి, ఏంది సంగతి అని చెప్తూ ఉన్నాడు. అక్కడ దేవుడే ఆ నది చుట్టూ యెరూషలేములో నిజంగా అంటే యెరూషలేములో చూసినట్లయితే అద్భుతమైన ఔషధాలు ఉన్నాయి. ఆ సంగతి మీరు గ్రహించాలి. ఔషధ మొక్కలు ఉన్నాయి. ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంది వ్యవసాయంలో. దేవుడు విస్తారంగా ఆశీర్వదించాడు. మూలికలు ఉన్నాయి. దేవుడే కలగజేసినవన్నీ కూడా. ఆకుకూరలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, ఫలాలు ఉన్నాయి. దేవుడు వారికి పంచి స్వాస్థ్యం ఇస్తూ ఉన్నాడు. అద్భుతమైన చెట్లున్నాయి. ప్రపంచమంతా వాడబడుతున్న ఒలివ నూనె, ఆలివ్ ఆయిల్ని చూస్తూ ఉన్నాం మనం. ఆలివ్ పండ్లను చూస్తూ ఉన్నాం. ఔషధాలు అవి.
12 కాపులు కాసే చెట్లను చూస్తూ ఉన్నాం, వాడిపోని చెట్లను చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప విషయం అండి. పరలోకానికి సాదృశ్యంగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కింద కాంటెక్స్లో చూస్తే దేవుడు వారి వారికి ఆ స్వాస్థ్యములు పంచి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే మాటను మనము ప్రకటన గ్రంథంలో కూడా, పరలోకంలో కూడా మనము చూస్తాం. ప్రకటన గ్రంథము దేవుని బిడ్డలారా 22 మొదటి 3 వచనాలను చూద్దాం. మొదటి 3 వచనాలు. మరియు స్ఫటికం వలె మెరియునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం నొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకే వినియోగించును. ఇక మీదట శాపగ్రస్తమైనదేది దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం దానిలో నుండును. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు తెలియని విషయం ఏంటంటే పరలోకంలో కూడా జీవవృక్ష ఫలములు ఉంటాయి. 12 కాపులు కాస్తుంది. ఆ పండ్లను దేవుడు తన ప్రజలకు ఇస్తాడు తినడానికి. ఆ వృక్షం యొక్క ఆకులు మానవులను స్వస్థపరచడానికి వినియోగిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే పరలోకంలో కూడా దేవుడు స్వస్థపరచడానికి ఎంత గొప్ప విషయం అండి. స్వస్థపరచడానికి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆకులు జనములను స్వస్థపరచుటకే వినియోగించు. ఆకులను దేవుడు వినియోగిస్తుంది. ఆకులను ఎంత గొప్ప విషయం అండి. దేవుడు స్వస్థపరుస్తలేడు, ఆకులను వినియోగిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. నేను ఒక విషయం చెప్పి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను దేవుని బిడ్డ. అదేంటంటే మనము హిజ్కియాను గమనించినట్లయితే యెషయా 38:21లో, యెషయా 38 21, యెషయా 38:21 మనము చూసినట్లయితే, అంతకంటే ముందు యెషయా 38:1 చూద్దాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకునమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా, దేవునికి మహిమ కలుగుగాక. అప్పుడు హిజ్కియా గోడవైపు తిరిగి పశ్చాత్తాప్తుడై దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తిరిగి యెషయా ప్రవక్తను పంపి దేవుని బిడ్డ అక్కడ ఒక సూచన ఇచ్చినట్టుగా మనం చూస్తాం. అద్భుతమైన సూచన దేవుడు అక్కడ ఇచ్చినాడు. ఆ తర్వాత యెషయా ఏమంటాడంటే, నీ రోగము తగ్గునట్లుగా అంజూరపు పండ్ల యొక్క ముద్ద చేసి పెట్టుకొనుము అంటాడు. దేవునికి మహిమ కలుగుగాక. అదే యెషయా 38:1, 21, 22 వచనాన్ని మనము చూద్దాం. మరియు యెషయా అంజూరు పండ్ల ముద్ద తీసుకొని ఆ పుండుకు కట్టవలెను, అప్పుడు అతడు బాగుపడునని చెప్పెను. మరియు హిజ్కియా, నేను యెహోవా మందిరమునకు పోయేదననుటకు గుర్తేమని అడిగి ఉండెను. దేవునికి స్తోత్రం. ఇదే మాట రాజుల గ్రంథంలో కూడా మనం చూస్తాం. రాజుల గ్రంథంలో మనము చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ రాజుల గ్రంథము చూసినట్లయితే రెండో రాజులు 20వ అధ్యాయము మొదటి నుండి చదువుతా, కొద్ది పూర్తిగా అర్థం చేసుకోవడానికి వీలుంటుంది. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలగగా ఆమోజు కుమారును ప్రవక్తనైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు గనక, బ్రతకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకునమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమి శాలలో నుండి అవతలకు వెళ్ళకమునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చునదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థనను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసెదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు. ఇంకా 15 సంవత్సరములు ఆయుష్షు నీకు ఇచ్చెదను. మరియు నా నిమిత్తము, నా సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణము నేను కాపాడుదును.
కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతి పడకుండా నేను విడిపించెదను. పిమ్మట యెషయా అంజూరు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడెను. దేవునికి మహిమ కలుగును గాక. అంజూరు పండ్ల ముద్ద, ఇక్కడ ఎన్నో విషయాలు ధ్యానించడానికి ఉన్నాయి, కానీ మన కాంటెక్స్ట్ ఏంటంటే, మన టాపిక్ ఏంటంటే, పండ్లను దేవుడు వాడుకుంటాడా? పండ్లు ఫలాలను దేవుడు వాడుకుంటాడా? దేవుని బిడ్డలారా, బైబిల్ ఏమంటుందంటే దేవుడు వాడుకుంటున్నాడు. అంజూర పండ్లు తెప్పించినాక అంజూర పండ్లు ముద్ద చేసి ఆ కురుపు మీద, ఆ పుండు మీద పెట్టినప్పుడు అది మానిపోయేనని వాక్యము సెలవిస్తూ ఉంది. నేను నమ్ముతున్న ఇక్కడ యెషయా భక్తుడు, దేవసేవకుడు, ప్రవక్త ఆయన. ఆ ప్రవక్త ఆ అంజూర పండ్లకు ప్రార్థన చేసి ఇచ్చిండేమో, లేకపోతే వాళ్ళు అది పెట్టినాక దేవా బాగు చేయమని ప్రార్థన చేసిండ్రు. అప్పుడు ఏమైపోయిందంటే ప్రార్థన చేసి ఆ యొక్క పండ్ల ద్వారా స్వస్థత పొందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, పండ్ల ద్వారా స్వస్థత కలిగినప్పుడు, పండ్ల ద్వారా అద్భుతం జరిగినప్పుడు ఆలోచన చేయండి, పండ్ల ద్వారా దేవుడు గర్భఫలం ఇయ్యలేడా? మట్టి ద్వారా దేవుడు ఒకరికి కళ్ళిచ్చినప్పుడు, మట్టి చేత దేవుడు కళ్ళిచ్చినప్పుడు, ఆ మట్టిలో నుండి వచ్చిన చెట్టు, చెట్టులో నుండి వచ్చిన ఫలము, ఆ ఫలానికి ప్రార్థన చేసి ఇచ్చినప్పుడు దేవుడు కార్యం చేయడా? ఒకసారి యాకోబు జీవిత చరిత్రను చదివినట్లయితే అక్కడ ఒక అద్భుతమైన విషయం రాయబడింది, అది అందరికీ తెలుసు. లేయా కుమారుడు పుత్రదాత పండ్లను తీసుకొచ్చినప్పుడు, అంటే ఆ పండ్లు తింటే పిల్లలు పుడతారు, పండ్లు తింటే పిల్లలు పుడతారు, అంటే పిల్లలు పుట్టే పండ్లను కూడా దేవుడు తయారు చేసిండు. అది అందరికీ తెలుసు. రాయలకు పిల్లలు అవుతలేరంటే అప్పుడు ఆ యొక్క పిల్లలు కావడానికి రాయలు వచ్చి అడుగుతారు అన్నమాట. అప్పుడు ఆ పండ్లు తింటే, ఏ పండ్లు అండి? రాయలు ఆ పుత్రదాత పండ్లను తింటే ఆమెకు గర్భఫలం కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, చివరిగా ఒక సాక్ష్యం చెప్పి ముగించాలని ఆశపడుతూ ఉన్నాను.
ఆ సాక్ష్యము నా భార్య జీవితంలోనే జరిగింది. ఆమెకి ఎంతో కాలంగా, కొన్ని సంవత్సరాలుగా నడుము దగ్గర నొప్పి ఉండేది. ఆ నొప్పికి ఆమె ఏం పని చేసినా, వంగినా, లేచినా, పని చేసినా చాలా కష్టపడేది. కొన్ని దినాలు, కొన్ని నెలలు ప్రార్థన చేసింది, ప్రభువా ఈ నొప్పి తీసేయమని. ప్రార్థన చేస్తున్న సమయంలో ఒక దినము కలలో దేవుడు ఆమెతో ఏమన్నాడంటే, దేవుడు కలలో ఆమెతో ఏమన్నాడంటే, ఎలక్కాయ తెచ్చుకొని తినుమన్నాడు అనమాట. ఎలక్కాయ తెచ్చుకొని తినుమన్నప్పుడు, నేను అప్పుడు బైబిల్ కాలేజ్ చేస్తున్నా. అప్పుడు హైదరాబాద్కి పోయి ఎలక్కాయ తీసుకొని, శంషాబాద్ నుండి బైబిల్ కాలేజ్ నుండి హైదరాబాద్కి పోయి ఎలక్కాయ తీసుకొని ప్రత్యేకంగా తీసుకొని వచ్చి ఇచ్చిన ఆమెకు. ఇచ్చినాక ఆమె ఆ పండుకు ప్రార్థన చేయించుకుంది. ప్రార్థన చేసుకున్న తర్వాత అది తీసి ప్రేరాలు కలిపి చక్కెర కలిపి చక్కగా తిన్నది. తిన్న మరుసటి దినమే ఆ ఎన్నో నెలల నుండి ఏళ్ళ నుండి ఉన్న, దాదాపు సంవత్సరాలు కూడా, సంవత్సరం అయిందో కష్టపడబట్టి, లేకపోతే సంవత్సరాలు అయిందో, అంత నొప్పి, అన్ని దినాలుగా ఉన్న నొప్పి, నెలలుగా ఉన్న నొప్పి వెంబడే స్వస్థత అయిపోయింది. ఎంత అద్భుతం అండి! ఎన్నో అద్భుతమైన సాక్ష్యాలు ఉన్నాయి. దేవుడు కార్యం చేస్తుండు, దేవుడు కార్యం చేస్తుండు. యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తుంటే దాన్ని అంగీకరించకపోతే అది మీ జ్ఞానానికి వదిలేస్తున్నాం. కానీ దేవుని బిడ్డ, దేవుడు చేసింది అది, దేవుడు కలగజేసింది. పండ్లను, ఫలాలను ప్రార్థన చేసి ఇవ్వడం తప్పు కాదు. ప్రార్థన చేసి ఇవ్వడం ద్వారా అది ఆశీర్వదింపబడుతుంది. యేసు నామంలో దేనికి ప్రార్థన చేసినా అది దీవింపబడుతుంది అన్న సత్యాన్ని మనస్సులో రాసి పెట్టుకోవాలి. సేవకులుగా దేవుడు దేన్నైనా వాడుకోగలడు. కాబట్టి పండ్లకు ప్రార్థన చేసి ఇవ్వడము తప్పేమి కాదు, అది వాక్యానుసారమే. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.